తన కుమారుడైన ఇస్సాకును మోరియా కొండ మీద తీసుకుని వచ్చి బలి ఇమ్మంటాడు. అబ్రహాం అనుకుంటాడు, ఏంటి ఈ దేవుడు కూడా బలి అడుగుతున్నాడా, బలి అడిగే దేవుడా అని ఆశ్చర్యపోతాడు, అపార్థం చేసుకుంటాడు. కానీ దేవుడు అడిగాడు, అన్యులైన వారు అడిగిన మొక్కును ఇస్తారు కదా, నేనెందుకు ఇవ్వకూడదు? సారీ, అన్యులైన దేవుళ్ళకే వారు మొక్కులిస్తే సజీవుడైన దేవునికి నేనెందుకు నా బిడ్డను మొక్కుగా ఇవ్వకూడదు అని భావించి ఎంచి తన కొడుకును తీసుకుని ఎక్కడికి వెళ్తారు? మోరియా కొండ మీదకి వెళ్తాడు. బలి ఇచ్చుటకు కట్లు కట్టి, కట్టెలు పేర్చి, కట్టెల మీద కట్లు కట్టిన కుమారుని పండబెడతాడు. ఈ క్రమంలో మొదట పండబెట్టిన కొడుకుని వధించాలా? వధించిన తర్వాత వధించిన మాంసమును తగులబెట్టి ఆ ఏమంటారు, వధించిన ఆ కుమారుని కాల్చి వేసి దేవునికి హోమం ఇవ్వాలి. ఎప్పుడైతే అన్య దేవుడి వల్ల ఈ దేవుడు అడుగుతున్నాడని అబ్రహాం అనుకొని కట్టెలు తీసుకుని వెళ్ళి కట్టెల మీద కొడుకుని పేర్చి కత్తితో శిరచ్ఛేదం చేయుటకు చేతుతాడో దేవుడు చూస్తూనే ఉంటారు, ఏం చేస్తూనే ఉంటారు, కనిపెడుతూనే ఉంటారు. ఎప్పుడైతే ఆ చాకును కుమారుని మెడ మీద వేయబోతాడు వధించడానికి, పరలోకం నుండి దేవుడు అంటారు, అబ్రహామా ఆగు, నీవు నీ కొడుకునిస్తే ఏం లాభం, ఏం ప్రయోజనం, ఏం కలుగుతుంది? ఏమి కలగదు, మానవునికి ఏ లాభం లేదు. నీ కొడుకుని కట్లిప్పదీసి కట్టెల మీద నుంచి లేపు, వదిలిపెట్టేసి. కానీ నీ కొడుకు స్థానాన అదిగో క్రింద ముళ్ళలో లేకపోతే ముళ్ళ పొదలలో చిక్కుకున్న గొర్రె పిల్లను తెచ్చి వధించు అని చెప్పి దేవుడు చెప్పి, నీ కొడుకునిస్తే నాకు తృప్తి కానే కాదు, నా కొడుకుని సర్వలోక యాగము కొరకు నేను ఇచ్చి నా కుమారుని ద్వారా సర్వలోకాన్ని రక్షిస్తా. అబ్రహామా, నీ కొడుకును శిక్షించడం ద్వారా ఏం ప్రయోజనం లేదు, కానీ నా కుమారుని బలిగా ఇచ్చుట ద్వారా లోకమంతటికి ఏం కలుగుతుంది? రక్షణ.